హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి నేనైతే సొరకాయ కర్రీ చేస్తున్నాను. సొరకాయ టమాటా కర్రీ అనమాట. సొరకాయ తీసుకొని బాగా పైన పీల్ తీసేసుకొని ముక్కలైతే కట్ చేసుకున్నాను. టమాటా ముక్కలు, ఉల్లిపాయలు అన్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకున్నాను అన్నమాట. హీట్ అయిన తర్వాత ఈ బాగా ఫ్రై చేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కర్రీ సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకొని అందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను వండే విధానంలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సొరకాయ ఎంత ఇష్టం లేని వాళ్ళైనా సరే ఈ సొరకాయ టమాటా కర్రీని అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది కర్రీ మాత్రం, లేట్ అవసరం లేదు. పచ్చిమిర్చితో కంటే ఈ ఎండుకారం టమాటోస్ వేసి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అవి బాగా మూత పెట్టుకొని ఉడికించుకున్నాం కదా, ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత బాగా ఉడికి ఉడికించుకోవాలి. ఆ తర్ ఇప్పుడు వెంబడే ఉప్పు కారం అనేది వేయకూడదు అనమాట. అయితే బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక టమాటా కొంచెం బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదో చూద్దాం. చూ చూడండి ఇలా ఉడకాలి. ఎందుకంటే మనకు సొరకాయ టమాటా వేసిన తర్వాత ఉడకదన్నమాట, ముందే ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ సరిపోతుంది. ఈ టమాటా ముక్కలు వేసి ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కర్రీకి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. మేమైతే మాకైతే మేము బాగా దండిగానే తింటాం కారం ఉప్పు. మేము మా కర్రీకి సరిపడా వేసుకున్నాం, మేము మా టేస్ట్కి సరిపడా. ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాము. చాలా సింపుల్ అండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి మూత తీసి చూస్తే ఎలా ఉందో చూడండి. ఇలా ఆయిల్ పైకి తేలిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా కొత్తిమీర లేదన్నమాట, ఇక్కడికి ఇంకా దింపేస్తున్నాను కర్రీ. చాలా అంటే చాలా బాగుంది. ఊరికనే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, వీడియో చూసి కొంచెం కింద లైక్ అనేది కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.